నంబర్స్ వస్తు వస్తున్నాయి, వచ్చినాయి. ఇప్పుడు ఆగిపోయింటాయి, ఆగిపోయింటాయి, ఇప్పుడు ఆగిపోయినాయి కదా.
వచ్చింది వచ్చింది. ఆన్ అయింది.
క్రీస్తునందు నా ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో షాలేం ప్రార్థనా మందిరం తరపున జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆరాధన కార్యక్రమానికి చేరి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా వందనాలు, శుభములు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుడు మనకు మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ఇచ్చినందుకు అవకాశాన్ని, దేవుని యొక్క వాక్యం వినడానికి అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించబద్ధులమై ఉంటున్నాం ప్రియులారా. మరి మనకు ఎంత అయోగ్యత ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క కృపలో మనం బలపరచబడుతూ బలం పొందుకుంటూ దేవుని యొక్క పని చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అనగా దేవుడు అప్పగించిన పని మనము చేయాలి. దేవుడు అప్పగించిన పని మనం చేయాలి. నాకు పని చేయడం చేత కాదని అనకూడదు. దేవుని యొక్క ఆత్మతో మనం కనుక అభిషేకించబడితే దేవుని యొక్క పనిని చేయడానికి దేవుడు సామర్థ్యాన్ని కలగజేస్తాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీకు అప్పగించిన పని ఖచ్చితంగా నెరవేర్చి దేవుని నామాన్ని ఘనపరచవలసిందిగా మనవి చేస్తున్నాం.
హల్లెలూయా.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తండ్రి అయినటువంటి దేవుడు అప్పగించినటువంటి పనిని మరి సంపూర్తిగా నెరవేర్చి తండ్రిని మహింపరిచినట్లుగా మనము గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి అపోస్తుడైనటువంటి పౌలు మరి మాట్లాడుతున్నాడు, నన్ను బలపరచు అనిందే నేను సమస్తమును చేయగలను.
చేయగలరు.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం, నన్ను బలపరచు అనిందే సమస్తమును చేయగలను, నన్ను బలపరచు అనిందే సమస్తమును చేయగలను. కాబట్టి మనల్ని బలపరిచే వాళ్ళు ఎవరు? మనుషులు బలపరుస్తారా?
యేసయ్య మాత్రమే.
యేసయ్య మాత్రమే మనల్ని బలపరుస్తాడు కదా.
Yes.
So కాబట్టి ఆయన ఎందున్నటువంటి కృపచేత మనము బలవంతులంగా మార్పు చెందాలి. నా కుమారుడైనటువంటి తిమోతి, క్రీస్తు యేసునందు నా కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. ఆయన కృప ద్వారా మనము బలం పొందుకోవాలి.
Yes.
శరీరం బలహీనమే, అంతరంగ పురుషుడు బలహీనమైన వాడే కానీ, ఆంతర్య పురుషుడు బలహీనమైన వాడే కానీ దినదినము మన యొక్క ఆత్మ వర్ధిల్లాలి. దినదినము ఆత్మ వర్ధిల్లాలి, వర్ధిల్లును గాక.
Amen. Amen.
దినదినము ఇక్కడికి వచ్చినందుకు దేవుని యొక్క ఆత్మ వర్ధిల్లును గాక.
Amen. Amen. Amen.
ప్రియుడైనటువంటి గాయు, నీ యొక్క ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లాలని నీ కోసం నేను ప్రార్థన చేస్తున్నానని అపోస్తులుడైనటువంటి యోహాను మూడవ యోహాను పత్రికలో వ్రాస్తున్నాడు ప్రియులారా.
వర్ధి.
కాబట్టి ఆయన అందున్నటువంటి కృపచేత మనము వర్ధిల్లదుము గాక, అన్ని విషయాల్లో మనం వర్ధిల్లుదాం గాక, అన్ని రకాల.
Hallelujah.